యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఈరోజు అంశం చర్చికి వెళ్లేవారు హుండీలో కానుక ఎందుకు వేయాలి అంటే, దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ మనం ఆదికాండము 4వ అధ్యాయం 4వ వాక్యములు మనం గమనించినట్లయితే, ఆదాము అవ్వలు ఈ భూమి మీద మొదటి మానవులు. వారికి కయీను, ఏబేలు అనే ఇద్దరు మగ సంతానము కలిగారు. ఈ కయీను పొలాన్ని సేద్యం చేసేవాడు, ఈ ఏబేలు గొర్రెలను మేపేవాడు. వీళ్ళిద్దరూ కానుకలు తీసుకొని దేవుని దగ్గరికి వచ్చారు. కయ్యూనేమో తన పొలంలో పండిన పంటల్లో కొంత తీసుకొచ్చాడు. ఏబేలేమో తన మందలో ఒక పొట్టేలును తీసుకుని వచ్చాడు. ఇద్దరు ఆ కానుకలు దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు యేసు ప్రభు ఏబేలును అంగీకరించి ఆయన కానుకను అంగీకరించినట్లు మనకు అక్కడ విశదంగా తెలుస్తూ ఉన్నది. రెండవదిగా కయీను యొక్క కానుకను దేవుడు అంగీకరించలేదని అక్కడ మనకు తేటగా తెలుస్తున్నది. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, అక్కడ సబ్జెక్ట్ ఏమంటే, ఈ ఏబేలు మంచి మనసుతో దేవుని దగ్గరికి కానుకలు తీసుకుని పోయినట్లు మనకు ఆయన తీసుకొని పోయిన కానుక యొక్క విధానాన్ని బట్టి మనకు తెలుస్తూ ఉంటది. ఈ కయీను అయితే ఆయన ఎలాగ మనసులో తీసుకుని పోయాడో తెలియదు, కానీ దేవుడైతే అది అంగీకరించలేదు. కాబట్టి ఇప్పుడు ముఖ్యమైన అంశం ఏమంటే, వీరు తీసుకొని పోయిన కానుకలను బట్టి యేసు ప్రభు వారి యొక్క హృదయ అంతరంగాల్ని పరిశోధించాడనేసి మాత్రం మనకి ఇక్కడ వాక్యం తేటగా తెలియజేస్తూ ఉన్నది. అదేవిధంగా అపొస్తలుల కార్యము 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, అననీయ సపీరా అను ఇద్దరు భార్య భర్త, వారు ఇద్దరు భార్య భర్తలు, వాళ్ళిద్దరు చేరి ఏక మనస్సుతో తన కలిగిన పొలాన్ని అమ్మారు. ఆ ధనాన్ని అపొస్తలుల దగ్గరికి దేవుని పరిచర్య కొరకు ఇచ్చివేయడానికి తీసుకుని వచ్చారు. తీసుకొని వచ్చే సమయంలో ఈ అననీయ కొంత డబ్బుని తీసి ఇంటిలో దాచిపెట్టి మిగిలిన డబ్బులు తీసుకుని వచ్చి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టాడు. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పేతురుతో ప్రేరేపించి మాట్లాడుతున్న మాట ఏమంటే, పేతురు అననీయను చూసి, అననీయ, నీ పొలాన్ని ఇక్కడ నువ్వు తెచ్చిన డబ్బుకే అమ్మితివా అని అడుగుతున్నాడు. అవును, అంతకే అమ్మాను అంటున్నాడు. అప్పుడు పేతురు చెప్తున్న మాట ఏమంటే, పొలము నీది, ఆ అమ్మిన డబ్బు నీదే, రెండు నీదే. కాబట్టి నీవు ఆ డబ్బంతా నీవు కూడా ఖర్చు పెట్టుకొని ఉండొచ్చు, కానీ దేవునికి ఇవ్వాలని నువ్వు మనసులో అనుకున్న తరువాత కొంత తీసిపెట్టి తేవడం అది తప్పు అట్టని చెప్పి పేతురు చెప్పగానే మరి అననీయ అక్కడే పడి చనిపోయినట్లు మనం గమనిస్తూ ఉన్నాము. ఆ అననీయ చనిపోయిన తరువాత అక్కడ ఉన్న శిష్యులు ఎత్తుకుని పోయి ఆయన్ని పాతి పెట్టడానికి వెళ్ళిపోయారు. అననీయ భార్య వచ్చింది. అప్పుడు పేతురు అడిగాడు, మీరు మీ పొలాన్ని ఈడ తీసుకుని వచ్చిన డబ్బుకే మీరు అమ్మారా అని అడిగినప్పుడు ఆ అననీయ యొక్క భార్య సప్పీరా కూడా అవునయ్యా అంటది. మీరు అబద్ధమాడుటకు దేవుని సన్నిధిలో ఎందుకు ఏకీభవిస్తిరి? నీ భర్త యొక్క శవాన్ని పూడ్చిపెట్టి వచ్చిన వారు కడపలో ఉన్నారు, వారు నిన్ను కూడా మోసుకొని పోదురుగాక అన్నప్పుడు అక్కడే పడి మరణించినది. తనను కూడా తీసుకొని పోయి మరి పాతి పెట్టేశారు. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే వారి కానుకలు కాదు అక్కడ ముఖ్యం, వారి హృదయాలు ముఖ్యం. వాళ్ళ హృదయంలో దేవునికి ఇవ్వాలనుకున్నాడు, ఇవ్వాలనుకున్నప్పుడు ఇచ్చేయాలి. లేదంటే నీది నీ సొత్తే కాబట్టి దేవునికి ఇవ్వు అని దేవుడు అడగలా. లేక అక్కడ యేసు ప్రభు యొక్క శిష్యులు పేతురు ఇంకెవరో కూడా నీ పొలాన్ని అమ్మి తీసుకుని వచ్చేయని అడగల. వాళ్ళు ఇవ్వాలనుకున్నారు, అమ్మారు, దాచిపెట్టారు, అది తప్పైంది. కాబట్టి ఈ కానుకల వలన దేవుడు మనుషుల యొక్క హృదయాలను శోధిస్తూ ఉన్నాడు అన్నది మర్చిపోయి ఈ రోజుల్లో అనేక మంది దేవునికి మొక్కుంటారు. మన ఇంట్లో మొక్కున్నాము, అది పాస్టర్కి ఎక్కడ తెలుస్తుంది, లేక దేవునికి ఎక్కడ తెలుస్తుంది, లేదా సంఘస్థులకి ఎక్కడ తెలుస్తుంది, మనం ఇవ్వకపోతే ఏమనేసి చాలా మంది ఇవ్వకుండా కూడా ఆపేస్తారు మొక్కున్న కానుకను. కొంతమంది అయితే మొక్కుంటారు, అయ్యో ఇంత ఎట్ట ఇచ్చేసేది అంటే, ఒక ఉదాహరణగా మాట్లాడుకుందాం. ఒక పొలము లేక ఒక జీవ జంతువులు ఏదో ఒకటి అమ్ముతాం అనుకోండి. అది ఒక 10,000, 20,000, ఒక 50,000 వచ్చింది అనుకోండి. అయ్యో 50,000 ఇచ్చేసేదా, దీన్ని తీసుకుని పోయి చర్చిలో ఇస్తే పాస్టర్ ఎత్తుకొని పోయి ఖర్చు పెట్టుకుంటాడేమో, లేక చర్చిలో ఉన్న సంఘ పెద్దలు ఏమైనా తీసుకుని పోయి ఖర్చులు పెట్టుకుంటారేమో, మనం ఇంత ఎందుకు ఇచ్చేది అనేసి ఒకవేళ 50,000కి అది అమ్మినా కూడా నువ్వు ఈడ తెచ్చి ఒక 5,000, 2,000, 10,000 ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటావు. అలాంటి వారిని గురించి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా విను. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, దేవునికి ఇచ్చేటప్పుడు 2 కొరింథీయులు 9వ అధ్యాయము 7 నుండి 9వ వాక్యం వరకు మనం చదివితే, సనుగు కొనకయు బలవంతముగా కాకయు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం దేవునికి కానుకలు ఇవ్వాలంట. సనుక్కోకూడదు, గొనుక్కోకూడదు. నీ హృదయంలో ఎంత ఇవ్వాలనుకున్నావో అంత నువ్వు ఇవ్వాలి. నేను ఒక క్రైస్తవ మీటింగ్కి వెళ్ళాను. నా దగ్గర ఒక 50 రూపాయల నోటు ఉన్నది, ఒక 100 రూపాయల నోటు ఒకటి ఉన్నది. ఆ రోజు ఆ కూటంలో కానుకల పాట పాడుతున్నారు. కానుకలు ఎత్తేవారు స్టేజ్ కాడ నుండి బయలుదేరి వస్తున్నారు. నేను ఆఖరిలో కూర్చొని ఉన్నాను. అప్పుడు నేను అనుకున్నా, ఒక 50 రూపాయలు వేసి 100 రూపాయలు పెట్టుకుందాము, మన ఖర్చులకు పనికి వస్తుంది అనుకున్నా. పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులో 100 వేసేసి 50 పెట్టుకున్నట్లు నా మనసును ప్రేరేపిస్తున్నాడు. అయినా నేను సరే 50 వేద్దామని నిశ్చయించుకున్నా. వారు కానుకలు ఎత్తేవారు నా దగ్గరికి వచ్చి నా దగ్గర తీసుకోకుండా వెళ్ళిపోయారు. వాళ్ళకి తెలియదు నేను మనసులో ఆలోచించింది. మళ్ళీ నేను వాళ్ళని పిలుస్తూ ఉన్నాను కానీ వారు వెళ్ళిపోయారు. అంటే దేవుడు అంత పెద్ద కూటంలో ఆ పాస్టర్ చూడలేదు నా మనసుని, ఆ కూటంలో ఉన్నవారు చూడలేదు నా మనసుని, ఆ కానుకలు ఎత్తున్న వారు చూడలేదు నా మనసుని. అయితే యేసయ్య చూశాడు. నేను ఆఖరిలో కూర్చొని ఉండా, స్టేజ్ మీద కూర్చోలా, ఆఖరిలో కూర్చొని ఉండా. ఆఖరిలో కూర్చున్నా, స్టేజ్ మీద కూర్చున్నా, జనాల మధ్య కూర్చున్నా చూసేవాడు దేవుడు. కాబట్టి ఆయన చూశాడు నా మనసుని, నా కానుకను అంగీకరించలేకపోయాడు. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, నీ మనసులో నిశ్చయించుకున్నంత ఇవ్వాలనేసి కొరింథీయుల పత్రికలో ఉన్నది. నీ కానుకలు ఆయనకు అవసరం లేదు, నీ మనసు ఆయనకు అవసరం. నీ మనసులో అనుకుంటావు చూడు, అది ఆయనకు అవసరం. మనం మార్కు సువార్త 12వ అధ్యాయము 41వ వాక్యం నుండి మనం కొన్ని మాటలు మనం చూసామంటే, యేసు ప్రభు కానుక పెట్టె ముందర కూర్చొని కానుకలు వేసేవారిని చూస్తూ ఉన్నాడంట. ఎవరెవరు ఎంత వేస్తున్నారో చూస్తున్నాడు. అనేక మంది ధనవంతులు చాలా డబ్బులు వేస్తూ ఉన్నారు. అయితే అందులో ఒక విధవరాలు, ఆ యమ్మ కలిగింది 2 పైసలు. ఆ 2 పైసలు పోతే మరి తర్వాత భోజనానికే తన జీవనానికే ఏమీ లేదు. అయితే ఆ యమ్మ ఆ 2 పైసలు తెచ్చి ఆ ఉండిలో వేసింది. అప్పుడు యేసు ప్రభు చూస్తున్న దేవుడు అక్కడ ఉన్న వారిని పిలిచి, ఇక్కడ కానుక వేసిన వారిలో అందరికంటే ఎక్కువగా ఈ విధవరాలు వేసింది అన్నాడు. అది ఎట్లా వేసిందని తెలుసుకుంటే, అందరూ వందల్లో వేలలో వేసి వెళుతున్నారు. ఈ తల్లి ఏమో ఒకే ఒక 2 పైసలు వేసి వెళుతున్నది. అంటే వారు కలిగిన దాంట్లో కొంత వేసి కొంత మిగిలిపెట్టుకొని పోయారు. అయితే ఈ అమ్మకు కలిగిన దాన్ని అంతటిని వేసింది కాబట్టి దేవుడు ఆ అమ్మను పరిపూర్ణంగా ఆశీర్వదించాడు. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు అక్కడ కానుకల కోసం ఇక్కడ మనుషులు శోధించట్లేదు. ధనమంతా ఆయనదే, ప్రపంచమంతా ఆయనదే, సర్వాన్ని కలుగ చేసిన వాడు ఆయనే. ఆయనకి నీ ధనం అవసరం లేదు. నువ్వు ఉండి కాడికి కానుక తెచ్చేటప్పుడు నీ మనసును పరిశోధిస్తాడు. కాబట్టి నీ మనసులో ఆడికి వచ్చేటప్పుడు అయ్యో 100 ఎట్టేసేది, అయ్యో వేల రూపాయలు ఎట్టేసేది అని నీ మనస్సుని శోధిస్తాడు ఆయన. నీ మనసు అలాంటిదిగా ఉన్నదని చెప్పి మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, అలాంటి మనసు మీకు ఉండకూడదు. మీ మనసు అంతా ఎలాగుండాలంటే నీ మనసులో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వాలంటున్నాడు. అంటే దేవుని మనసులో నీకు కానుక ఇవ్వాలని ఆయన నిశ్చయించుకోలేదు.
నీ మనసులో నీవు నిశ్చయించుకుంటున్నావు కానుక ఇవ్వాలని. అదే తెచ్చి నువ్వు సనుగు కొనకయు బలవంతముగా కాకయు నువ్వు ఆ కానుక ఇవ్వాలి. ఎవరు నిన్ను ఇక్కడ బలవంతం చేయలా, పాస్టర్ బలవంతం చేయలా, దేవుడు బలవంతం చేయలా, సంఘస్థులు బలవంతం చేయాల నువ్వు కానుక ఇవ్వాలని. నీవు అనుకుంటున్నావు ఇవ్వాలని, ఇవ్వు, ధారాళంగా ఇవ్వు. అంతేగాని చర్చికి పోయి వాళ్ళు కానుక ఎందుకు ఇవ్వాలంటే ఈడ ఎక్కడు మిమ్మల్ని ఎవరు అడగల. దేవునికి ప్రేమను బిడ్డలారా, దేవుడు అడగలే, సేవకుడు అడగలే, సంఘస్థులు అడగలే. నీవు నిశ్చయించుకునేది నువ్వు ఇవ్వాలనేసి దేవుడు నీ మనసును పరిశోధిస్తున్నాడు. కాబట్టి ఇది ఎవరో కానుకలు ఎందుకు వేయాలి, అయ్యో మన వేస్తే పాస్టర్ ఖర్చు పెట్టుకుంటాడేమో, అయ్యో మన వేస్తే సంఘ పెద్దలు ఖర్చు పెట్టేస్తారేమో, ఆ మనస్సు నీకు ఉండకూడదు. జాగ్రత్త సుమా. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నీ మనస్సులో నిర్ణయించుకున్న ప్రకారం నువ్వు కానుకలు ఇచ్చుకో. ఎవరు నీకు కానుకలు వేయమని నిర్ణయించలా, బలవంతకారం చేయలేదు. కాబట్టి దేవుడు ఈ మాటలను బట్టి మీరు ఇప్పుడైనా మారుతారని, ఇప్పుడైనా మీరు దేవునికి మనస్ఫూర్తిగా కానుకలు ఇస్తారనేసి. మొక్కుకున్న దాంట్లో సగం పెట్టుకొని సగం వేయడం కాదు. నువ్వు ఎంత మొక్కుకున్నావో అంతే వెయ్యి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్.